Audio Jungle.
Okay hi friends, video వచ్చేసి ఇది ape ct బండి. ఈ బండికి ఏమైందంటే మామూలు పక్కన పెట్టున్నప్పుడు మనోడు తాడు స్టార్ట్ చేసిండంట. ఈ తాడు వేసినప్పుడు ఏమైందంటే స్టార్టింగ్ ముందర కాకుండా ఫుల్ ఎలిక్ అనేది ఇంజన్ అనేది ఎప్పుడు స్టార్ట్ చేసినప్పుడు ముందుకు తిరుగుతుంది కదా స్టార్టింగ్లో. దీనికి ఏంటంటే రివర్స్లో స్టార్ట్ అయిందంట బండి. ఈ బండి రివర్స్లో స్టార్ట్ కావడం వల్ల ఏమైంది అనేది ఒకసారి మీకు చూపిస్తా చూడండి. ఇది వచ్చేసి మన కస్టమర్ రిటర్న్ బండి అనమాట. ఇది ఈ ape ct. ఇప్పుడు దీనికి చూపిస్తా అండి ఏమైంది అనేది. ఇప్పుడు దీనికి ఇంజిన్ పీకి పక్కన పెట్టిన, అయితే స్టార్ట్ అయినప్పుడు మొత్తం కూడా ఇంజన్ తిరిగినప్పుడు ఎయిర్ ఫిల్టర్ బోటు స్టార్ట్ అయినప్పుడు మనకి ఎట్లా అర్థమైందంటే సైలెన్సర్లో ఉండి ఎయిర్ అనేది ఇంజన్లో లాక్కుంటుంది అనమాట. ఎయిర్ ఫిల్టర్లో లాక్కోకుండా ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ బూట్ నుండి పొగ వచ్చింది కాబట్టి స్టార్ట్ అయ్యి రివర్స్లో మొత్తం కూడా ఖరాబ్ అయింది. ఇక్కడ చూడండి ఒకసారి చూపాను, ఇక్కడ మొత్తం కూడా మరసపోయింది మొత్తం ఈ యొక్క మూతి దీనిది ఎయిర్ ఫిల్టర్ కుండ మూతి. తర్వాత వచ్చేసి ఎయిర్ ఫిల్టర్ చూడండి, చూడండి ఎయిర్ ఫిల్టర్ ఎలా అయింది అనేది మొత్తం కూడా మాడిపోయింది అనమాట. చూసారు ఎలా ఉందనేది. ఈ యొక్క ప్లాస్టిక్ మూత అనేది ఎయిర్ ఫిల్టర్కి వచ్చేది క్యాప్ చూడండి ఎలా ఉందనేది. లోపల కూడా గుల్ల అయిపోయింది మంటకి. తర్వాత వచ్చేసి నేను ఒకసారి ఓపెన్ చేసి చూద్దామని చెప్పేసి లోపల హెడ్లో ఏమైనా పోయిందని చెప్పేసి ఓపెన్ చేస్తే హెడ్ చూడండి ఎలా ఉందనేది. ఈ యొక్క లోపల ఏదైతే మెటీరియల్ మొత్తం కూడా హెడ్ వాల్స్ అందులో మొత్తం ఇరకపోయి స్టక్ అయిపోయింది అనమాట. ఇది ఏదో క్లాత్ టైప్ ఉంది కానీ మొత్తం మరసపోయింది అనమాట. అందులో వచ్చే ర్యాపర్ లాంటిది లేకపోతే క్లాత్ మరి చూసారు ఎలా ఉందని మొత్తం కూడా స్టక్ అయిపోయింది ఆడికాడికి. ఇంజన్ చూస్తే ఇంజన్లో పార్ట్స్ మొత్తం కూడా బాగానే ఉన్నాయి. ఇది వచ్చేసి ఆల్రెడీ ఒక 20 డేల కింద బోర్ చేశారంట. సింగిల్ హ్యాండ్ బండి ప్లస్ మనోడు తిరిగేది రోజు 30 కిలోమీటర్లు అంట. ఇప్పుడు వచ్చేసి ఈ యొక్క హెడ్ ఓపెన్ చేసి మనం చూద్దాం లోపల ఇంకేమైనా పట్టుకుందా ఇంకా ఎలా ఉందనేది. ఇందులో డస్ట్ ఇది సైడ్ నుండి పోయిందో లేకపోతే ఎలా పోయిందో తెలియదు. మొత్తానికి అయితే క్లాత్ అనమాట ఇది. ఓకే క్లాత్ ఇది మొత్తానికి దారం టైప్ ఉంది. ఏవైతే పోయినా మొత్తం తీసి కొత్త వేసి ఎక్కిద్దాం. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంజిన్ గడ్డ తయారైపోయింది. హెడ్ఎక్కిచ్చేసిన తర్వాత వచ్చేసి కవర్ ఓపెన్ చేసి క్యాంపస్ ఎలా ఉన్నాయో చూసినా, ఎందుకంటే పనిలో పని అని పికప్ తగ్గితే ఒకవేళ వేసుకుందామని చెక్ చేసి వేసిన అనమాట. ఓకే ఇప్పుడు బండికి ఎక్కిచ్చేద్దాం, గేర్ బాక్స్కి ఎక్కిచ్చేద్దాం ఇంజను. ఓకే ఫ్రెండ్స్, ఈ యొక్క ఎయిర్ ఫిల్టర్ బూట్ ఎక్కేద్దాం అని చెప్పేసి మనం ఈ యొక్క కుండను తీస్తే కుండ దగ్గర ఎడ్జ్ అనేది లేదనమాట, ఖరాబ్ అయిపోయింది. ఓపెన్ చేసి చూస్తే ఈ యొక్క కుండని చూడండి లోపల కూడా కాలిపోయింది అనమాట. చూసారా ఎలా పడుతుందో, శుభ్రం ఖరాబ్ అయిపోయింది. ఇప్పుడు ఈ కుండ పనికి రాదు, ఇది కొత్త తీసుకొచ్చి ఎక్కిచేద్దాం దీనికి. ఓకే ఫ్రెండ్స్, కొత్త ఎయిర్ ఫిల్టర్ కుండ తీసుకొచ్చినాం. ఇది వచ్చేసి ప్యూర్ కంపెనీ. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఎలా ఉందో చూద్దాం లోపల. ఓ కుండ అది లేకపోతే అట్ట పని కాదు మరి. ఉందా చూడు, అది ఒకటి ఆట పెట్టి ఫోటో తీసుకొని. ఇదనమాట కొత్త కుండ సీల్.
చూసారా ఎలా ఉందో? లోపల వచ్చేసి ఏమీ ఉండదు, డమ్మీ. ఫిల్టర్ అనేది మనం తీసుకొని వేసుకోవాలన్నమాట. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఫిట్ చేద్దాం బండికి. ఓకే ఫ్రెండ్స్, ఎయిర్ ఫిల్టర్ కుండా ఫిట్టింగ్ ఓకే. చూడండి ఎలా ఉందనేది. ఎయిర్ ఫిల్టర్ కుండా ఫిట్టింగ్ ఓకే. ఇప్పుడు వచ్చేసి ఎందుకు ఎక్కిచ్చేద్దాం. ఓకే రైట్ అయిపోయింది. కొత్త ఎయిర్ ఫిల్టర్ ఫిట్ చేద్దాం. BS3 air filter. దీనికి ఏంటంటే ఇరుకులో ఉంటుంది అనమాట. తర్వాత వచ్చేసి క్యాప్. ఓకే, ఇప్పుడు బండి స్టార్ట్ చేద్దాం. స్టార్ట్ చేయనా? ఓకే ఫ్రెండ్స్, బండి స్టార్ట్ అయింది. ఒకసారి బీడింగ్ చేద్దాం. ఇది ఇంజిన్ స్టార్ట్ అయిపోయింది, బాగానే ఉంది బీడింగ్. దీనికి చూసారు ఏమైంది అనేది, దీనికి రివర్స్లో స్టార్ట్ చేసి మన వాళ్ళు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే బండి పొద్దున్నే తీసి కొత్త డ్రైవర్కి ఇచ్చినట్ట, రివర్స్లో స్టార్ట్ చేసి మనోడు ముందర పోయించినట్ట. దగ్గర దగ్గర ఒక 2 కిలోమీటర్లు అలానే పోయినట్ట. 2 కిలోమీటర్లు పోయి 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 ఒకసారి గొడవని ఆగిపోయిందట. అకస్మాత్తుగా మొత్తం ఆగిపోయిందట ఇంజిన్ మొత్తం. చూస్తే మొత్తం కూడా ఆడికాడికి వెనక పగులు వచ్చినట్ట బండి. మన ఎయిర్ ఫిల్టర్ అనేది కాలిపోయి లోపల చూసగా రబ్బర్ మొత్తం కూడా కాలిపోయి మాడవసలు వచ్చి ఆగిపోయిందట బండి. అంటే రివర్స్లో ఎప్పుడైనా కానీ అంత దూరం అనేది కూడా బండి పోదు అనమాట. చూసారుగా 2 కిలోమీటర్లు పోయింది మనోడు. అలా అసలు మామూలు మనం రివర్స్లో స్టార్ట్ చేస్తే ఎమ్మటే డౌట్ వచ్చి ఇంజిన్ బీడింగ్ మరి మనం ఎమ్మటే ఆఫ్ చేస్తాం. కానీ మనోడు కొత్త డ్రైవర్ అయ్యేసరికి అలానే రివర్స్లో స్టార్ట్ అయ్యి అబ్జర్వ్ చేయక అలానే లాగించుకొని పోయాడు. పోయినాక కొంత 2 కిలోమీటర్లు పోయినాక బండి అనేది బాగా హీట్ అయ్యి బాగా మొత్తం పొగలు వచ్చి లోన ఎయిర్ ఫిల్టర్ మారిపోయింది. చూసారుగా, ఒక రకమైన మాడవాసన వచ్చి బండి అనేది అప్పుడు ఆగిపోయిందంట. ఆగిపోయినాక మళ్ళీ అక్కడ నుండి తీసుకొచ్చి ఇక్కడ పెడితే చూసారు ఏమైంది అనేది ట్రబుల్ మొత్తం కూడా దీనికి ఖర్చు వచ్చేసి 4000 చిల్లర వచ్చిందనమాట. ఏది ఈ యొక్క బండికి చిలకలు కూడా పోయినాయి, ఇంజిన్ ఆయిల్, సిఆర్లు, చిలకలు, తర్వాత వచ్చేసి మన చిన్న చిన్న సామాన్లు మొత్తం కూడా పట్టాయి అనమాట. ఎయిర్ ఫిల్టర్ కూడా చూసారు, ఎయిర్ ఫిల్టర్ కూడా మొత్తం కలిసి సర్వీస్ చేస్తూ సహా 4000 అని. బండి ఎప్పుడైనా కానీ కొత్త డ్రైవర్కి ఇచ్చినప్పుడు ఒకసారి మనం ఆలోచించుకొని ఇవ్వాలన్నమాట. బండి స్టార్ట్ చేసినప్పుడు కూడా రివర్స్లో స్టార్ట్ అయిందా ముందు స్టార్ట్ అయిందా అనేది కూడా చూసుకోవాలన్నమాట మనం బండి స్టార్ట్ చేసినప్పుడు. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మరెన్నో ఇలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.